రుణమాఫీ చారిత్రాత్మక నిర్ణయమని మంత్రి శ్రీధర్బాబు సోదరుడు కాంగ్రెస్ నేత శ్రీనుబాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని అంబేద్కర్ చౌరస్తాలో రైతుల రుణాలు మాఫీ చేసినందుకు కృతజ్ఞతగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్బాబు సోదరుడు దుద్దిల్ల శ్రీనుబాబు పాల్గొన్నారు. గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తామని కాలయాపన చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రైతుల రుణమాఫీ చేసి మాట నిలుపుకుందని శ్రీనుబాబు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఇది ఒక చారిత్రాత్మక హిస్టారికల్ డెసిషన్, రైతు రుణమాఫీ. భారతదేశంలో ఫార్మర్స్, రైతులు, భారతదేశమే ఒక రైతు ఎకానమీ. అలాంటి దాంట్లో రుణమాఫీ చేసుడు ఒక చారిత్రాత్మక నిర్ణయం చేసినారు. ఈ నిర్ణయానికి మేనిఫెస్టో కమిటీగా అప్పుడు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు చైర్మన్ ఉండి రైతులను అర్థం చేసుకుని పెట్టినందుకు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు పరిచినందుకు, ప్రజలకు మాట ఇచ్చినందుకు, మన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇవన్నీ సపోర్ట్ చేసిన మా కాంగ్రెస్ అధిష్టానం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి రైతులందరి తరఫు నుంచి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసమే రుణమాఫీ.